శ్రీ గురుభ్యో నమః. విశ్వకర్మ వంశ మహాత్ముడు, భారత ఖగోళ శాస్త్రజ్ఞుడు, గణిత శాస్త్రజ్ఞుడు, జ్యోతిష్య శాస్త్రవేత్త వరాహ మిహిరాచార్యులు 505వ సంవత్సరంలో జన్మించి 587వ సంవత్సరంలో మరణించారు. ఈ వరాహమిహిరుడు గురించి మనం తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. విక్రమాదిత్యుడు, ధ్రువాదేవి వీరిద్దరూ రాజదంపతులు. వీరి ఆస్థానంలో వివిధ శాస్త్రాలలో నిష్ణాతులైనటువంటి 9 మంది పండితులకు నవరత్నాలు అని పేరు. వీరిలో శంకరాచార్యుడు శిల్పవాస్తు విద్యా విశారదుడు. ప్రభువుకు కళలపై ఆసక్తి ఎక్కువగా ఉండి శంకరుని వంటి శిల్పాచార్యుడు తమ కొలువులో ఉండటం గర్వంగా భావించారు. శంకరుడు 1000 మంది స్థపతులతో పద్మరాగ, గోమేధిక, పుష్యరాగములతో నంద్యావర్తనాన్ని దేవేంద్రుని వైజయంతి ప్రసాదాన్ని తీసుకుపోకుండా నిర్మిస్తాడు. ఇది అద్భుత శిల్ప చిత్రాలు, యంత్రశిల్పాలు, పిల్లల ఆట వస్తువులతో తీర్చిదిద్దబడింది. రాజదంపతులు చిన్న కుమారుడు జయపసేనుడు రెండవ ఏట వరాహి గండంతో అక్కడున్న ఆట వస్తువుల్లో పందిబొమ్మను మీద వేసుకొని మరణిస్తాడు. ఈ యొక్క గండం ముందుగా తెలియపరిచిన వారు మిహిరాచార్యులు. వరాహగండం గురించి జ్యోతిష్య శాస్త్రం ద్వారా ముందుగా చెప్పడం చేతన, ఆ సంఘటన నిజం అవ్వడం చేత వరాహ మిహిరాచార్యులు అనేటటువంటి పేరు వారికి వచ్చింది. కాలక్రమేణా అదే వరాహమిహిరుడు అయ్యింది. వరాహమిహిరుడు ఖగోళ శాస్త్రజ్ఞుడు, గణిత శాస్త్రజ్ఞుడు, జ్యోతిష్య శాస్త్రవేత్త. ఉజ్జయినిలో ఒక విశ్వకర్మ బ్రాహ్మణ వంశంలో జన్మించాడు. చంద్రగుప్త విక్రమాదిత్య ఆస్థానంలో నవరత్నాలలో ఒకడు. బృహత్ సంహిత, బృహజ్జాతకం ఈయన రచనల్లో ముఖ్యమైనవి. ఉజ్జయిని నగరానికి సమీపంలో 4వ శతాబ్దంలో ఆదిత్య దాసాచార్యులనే జ్యోతిష్య శాస్త్ర పండితునకు జన్మించినాడు వరాహమిహిరుడు. తండ్రి వద్ద గణిత జ్యోతిష్య శాస్త్రములు నేర్చుకున్నటువంటి మిహిరుడు పాట్నాలో నాటి సుప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త ఆర్యభట్టును కలుసుకొని ఆయనతో శాస్త్రచర్చ చేశాడు. సిద్ధాంత స్కందానికి చెందిన పంచసిద్ధాంతి అనే గ్రంథం దేశంలో అతి ప్రాచీన కాలం నుండి ప్రచారంలో ఉన్న వైతాహ, వాసిష్ఠ, రోమిక, పౌలిష సౌర సిద్ధాంతాల సారాన్ని సంకలనం చేసిన రూపం. వీటిలో సౌర సిద్ధాంతం ఉన్నతమైనదిగా తెలిపారు. వేదకు సరిపోయేటట్లు ఉన్న ప్రాచీన సూర్య సిద్ధాంతాన్ని 1000కి పైబడిన సంవత్సరం అనంతరం చేయబడినటువంటి పరిశోధనలు స్వకల్పనలతో మార్చి గ్రంథస్థం చేశాడు. దీనికి తప్ప మిగిలిన 4 సిద్ధాంతాలకు మూల గ్రంథాలు లభింపకపోవటచే వాటిని తన గ్రంథరూపంలో అందించిన వరాహమిహిరునికి ఎంతో రుణపడి ఉన్నాం. బృహజ్జాతకం జ్యోతిష్య ఫల విభాగానికి చెందినటువంటి బృహజ్జాతకంలో 26 అధ్యాయములు, 417 శ్లోకములు. దీనినే హోరాశాస్త్రం అని కూడా పిలిచారు. ఇలాంటి రచనలకు సాధారణంగా వాడే ఛందస్సులు గాక వృత్తులలో విషయాలను అందంగా అందించాడు. దీనికి సహాయకారిగా సవాంశ గణితం కూడా రచించాడు.
ఈ రెండు గ్రంథాలు ఆధారంగా సరైన జ్యోతిష్య ఫలితాలు వస్తాయని ప్రతీతి. నేటి వరకు కూడా ప్రచారంలో ఉన్నది శాస్త్రం. భౌతిక శాస్త్రంలో కాంతి కిరణాలు ప్రతిఫలనం చెందడం, వక్రీకరణం చెందడం గురించి ఆయన రాశారు. గణాంక శాస్త్రంలో ఆయన చేసిన పరిశోధన మూలంగా ప్రాచుర్యం పొందినటువంటి కొన్ని త్రికోణమితి సూత్రాలు కనిపెట్టబడ్డాయి. జ్యోతిష శాస్త్రంలో ఆయన ఒక జ్యోతిష శాస్త్రవేత్త. ఆయన జ్యోతిష శాస్త్రంలో మూడు ముఖ్యమైన విభాగాలను రాశారు. బృహజ్జాతక హిందూ ఖగోళ శాస్త్రం జాతక గ్రంథాలలో గల 5 ముఖ్య గ్రంథాలలో ఇది ఒకటి. లఘుజాతక, దీన్ని స్వల్ప జాతక అని కూడా పిలుస్తారు. సమస సంహిత, దీనిని లఘు సంహిత లేదా స్వల్ప సంహిత అని కూడా పిలుస్తారు. బృహత్ యోగా యాత్ర, ఇది మహాయాత్ర లేదా యక్షస్వమోదయ యాత్ర అని పిలువబడుతుంది. యోగయాత్ర, ఇది స్వల్పయాత్రగా పిలువబడుతుంది. టిక్కని యాత్ర, ఇది స్వల్ప వివాహ పటాలుగా కూడా పిలువబడుతుంది. లగ్న వరాహి, కుతూహల మంజరి, వైవజ్ఞ వల్లభ, ఆయన కుమారుడు ప్రీతియాసస్ కూడా ఖగోళ శాస్త్రంలో మంచి రచనలు చేశారు. ఆయన హోరసార అనే ప్రసిద్ధ రచన జ్యోతిష శాస్త్రంపై రాశాడు. తకార్గాలాధ్యాయంలో ఎలాంటి స్థలంలో నీరు ఎంతెంత లోతుల్లో దొరుకుతుందో వివరించాడు. మనుష్యుని శరీరంలో రక్తనాడులలో రక్తం ప్రవహించినట్లు భూమిలో గల జలనాడులలో జల ప్రవాహము గలవని వాటిని గుర్తించటానికి భూమిపై ఉన్న చెట్లు పుట్టలు ఉపయోగపడతాయని నిరూపించాడు. అనంతర కాలంలో భారతీయ శాస్త్రవేత్తలు ఎవరూ వీటి మీద పరిశోధన చేసి ప్రాచుర్యంలోనికి తీసుకురాలేదు. ఈ అధ్యాయములలో విషయముల ఆధారంగా ప్రస్తుతం వేగంగా పరిశోధన చేయడం జరుగుతుంది. భూగర్భలోహం కనుక్కునేందుకు వరాహమిహిరుని సిద్ధాంతాలు ఉపయోగిస్తున్నారు. చెట్లు ఆకులు పరిశీలించి వీటి అంచనాయే కాక ఖనిజ సంపత్తిని అంచనా వేసే కొత్త శాస్త్రం ఈ అధ్యాయం ఆధారంగా ఉద్భవించింది. ప్రాథమికంగా గణిత శాస్త్రవేత్త అయినటువంటి వరాహమిహిరుడు ఖగోళ జ్యోతిష్య, ద్రవస్థితి, భూగర్భ ఆయుర్వేద వంటి అనేక శాస్త్రాలలో తన ప్రతిభ కనబరిచారు. ఖగోళం చంద్ర సూర్య గ్రహణాల రాహుకేతువుల వల్ల కాదని, భూమి మీద నీడపడడం చేత చంద్రగ్రహణం, చంద్ర నీడ పడటం చేత సూర్యగ్రహణం కలుగుతున్నాయని పూర్వ ఋషులు చెప్పిన సత్యాన్ని వివరించాడు. తోకచుక్కలు వాటి రకాల గురించి తెలిపాడు. అనేక సందర్భాలలో వరాహమిహిరుడు గర్గ, పరాశర, అసిత దేవతల, కశ్యప, భృగు, వశిష్ఠ, మను, మయ వంటి ప్రాచీన ఋషుల మతం ప్రకారము అని విడివిడిగా ప్రస్తావించడం, అంతేకాక ఇంకా ఎంతోమందిని అనుసరించి అన్యాన్ బహున్ అని చెప్పడం వలన ఆయన పరిశీలనాత్మక దృష్టి, వినయ సంపత్తి అర్థమవటమే కాక ఆ కాలంలో అవన్నీ లభించి ఉండేవని కూడా తెలుస్తుంది. డాక్టర్ కొండూరు వీరరాఘవాచార్యులు గారు రచన చేసినటువంటి 6 రేడియో నాటికలు 1967, 1972 సంవత్సరాల మధ్యలో ఆల్ ఇండియా రేడియో వారు ప్రసారం చేశారు. వాటిలో ఒకటి వరాహమిహిరుడు మన దేశమును నిర్మించిన మొదటి ఉపగ్రహానికి యథావిధిగా వరాహ మిహిరాచార్యులు పేరు పెట్టాలని బ్రహ్మ సమాజం స్థాపించిన రాజా రామ్మోహన్ రాయ్ కోరిక. ఆ రోజుల్లో ఆయన మాటకు మెజారిటీ లేక అప్పటి ప్రభుత్వం పాలకుల నిర్దేశత్వం ప్రకారం ఆర్యభట్ పేరు పెట్టారు. ఇది ఆనాటి జిల్లెల్ల వీరబ్రహ్మాచార్యుల వారు తమ మాసపత్రికలో ప్రబోధిని ప్రకటించారు. చూశారు కదండి వరాహ మిహిరాచార్యుల గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.